టెంపుల్ శివసేన యూత్ ఆధ్వర్యంలో నవధాన్యాల గణేష్ మహారాజ్ని, చిరుధాన్యాలు గణేష్ మహారాజ్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది చెప్తున్నారు వస్తుంటే ప్రతిసారి కూడా ఆధ్యాత్మికం పుట్టిపడేటట్టు ఏదో ఒక వెరైటీ గణేష్ మహారాజ్ని ఇక్కడ శివసేన యూత్ వాళ్ళు కూర్చుండబెడతారని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఏదైతే ఈరోజు గణేష్ మహారాజ్కి జై అనే నిదా నినాదాలతోటి సంఘటనమే శక్తి హే, ఎక్కడైతే సంఘటన సంఘటన ఉంటుందో అక్కడ శక్తి ఉంటుందని ఆ రూపమే ఈరోజు శివసేన యూత్లో ఆధ్వర్యంలో కనబడుతుంది.
ఉంటా చెప్పు. ఉండను ఉండ.
మేము చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ పదకొండు రోజులు ఆధ్యాత్మికంగా ఒక పద్ధతి సాంప్రదాయంగా గడుపుతున్నటువంటి ప్రతిరోజు పూజ పూజతో అనేక రకాల కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ఈ శివసేన యూత్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
గణేష్ మహారాజ్ కి.
గణపతి మొప్ప, గణపతి మొప్ప, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా की జై, భారత్ మాతా की జై. భారత్ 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 మాతా. సంగఠన్ మే శక్తి హై, సంగఠన్ మే శక్తి హై. జై శ్రీరామ్, జై శ్రీరామ్.